దయచేసి ఎవరి కేటాయించిన సీట్లో వాళ్ళు కూర్చోవలసిందిగా కోరుతున్నాను. రెండు నిమిషాలు సైలెంట్గా ఉండండి ప్లీజ్. అదేవిధంగా మాచర్ల పురపాలక సంఘం తరపు నుంచి చైర్పర్సన్ గా డయాస్ మీద రావాల్సిందిగా, దయచేసి అవుటర్స్ ఎవరు ఉంటే దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా ప్రత్యేకంగా కోరుతున్నాను.
ఈ సమావేశానికి ఒక అర్ధగంట ఆలస్యంగా వచ్చినందుకు ముందుగా కౌన్సిల్ సభ్యుల్ని, అధికారుల్ని అందరినీ కూడా, విలేకరుల్ని కూడా క్షమించమని కోరుతా ఉన్నాను.
నేను రాజకీయ ఎజెండాగా మున్సిపల్ కౌన్సిల్లో ప్రసంగించదలుచుకోలేదు. గత అరవై నెలల్లో నలభై నెలలు గడిచిపోయింది అనుకుంటా ఈ కౌన్సిల్ ఏర్పాటై. ఈ కౌన్సిల్ అయి గత నలభై నెలల్లో ఏం పనులు జరిగాయి, జరగకుండా ఎక్కడ నిధులు మళ్లించబడ్డాయి, ఎక్కడ నిధులు దుర్వినియోగమైన అవసరం లేని చోట కొన్ని చోట్ల ఉద్యోగులను పెట్టించి మరి ఒక రాజకీయ లబ్ధి కోసం మున్సిపాలిటీని వాడుకున్న కొన్ని విషయాలు నా దృష్టిలోకి వచ్చినాయి. అలాగే ప్రాధాన్యత కలిగిన అంశాలని ప్రక్కకు పెట్టి ప్రాధాన్యత లేని అంశాలకి గతంలో నిధులు మళ్లించిన విషయాలు నా దృష్టికి వచ్చాయి. అలాగే భవిష్యత్తులో ఈ మున్సిపాలిటీ ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి అనే ఒక అంశం మీద కూడా చర్చ జరగాలని నేను భావిస్తా ఉన్నాను. గత తప్పులే కాదు, తప్పుల్ని సరిదిద్దుకుంటూ భవిష్యత్తులో మాచర్ల మున్సిపాలిటీ నాకు తెలిసి ఎక్కడ వేసినా అక్కడ గొంగళి అక్కడలాగే గత ఇరవై సంవత్సరాలుగా నేను చూస్తా ఉన్నాను. మాచర్ల మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో తీసుకురావడానికి సభ్యుల సూచనలు, సలహాలతో పాటు గతంలో ఎక్కడ మిస్యూజ్ అయినాయి అనేది కూడా నేను మీ ద్వారా, సభ్యుల ద్వారా నేను తెలుసుకోవాలని కోరుకుంటా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ మాచర్ల మున్సిపాలిటీ అభివృద్ధి కోసం కట్టుబడి ఉంది. నేను ఈరోజే చెప్తున్నాను, మాచర్ల మున్సిపాలిటీ వీడియోలు కానీ ఫోటోలు కానీ ఈరోజు తీయండి, మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఫోటోలు తీయండి, స్పష్టమైన అభివృద్ధిని చేసి చూపిస్తామని చెప్పేసి కూడా మాచర్ల ప్రజలందరికీ కూడా ఈ సమావేశంలో నేను హామీ ఇస్తా ఉన్నాను. ఎందుకంటే ఐదున్నర కోట్ల ఐదు కోట్లకు పైగా మున్సిపాలిటీ ఎలక్ట్రిసిటీ బకాయిలు చెల్లించలేదు అంటే రేపు మున్సిపాలిటీలో పవర్ కట్ చేస్తే దానికి ఎవరు బాధ్యులు? గత ఐదు ఆరు సంవత్సరాలుగా ఇక్కడ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పే చేయాలి. ప్రజలకు త్రాగునీరు అందించాలా మరి అనే ఉద్దేశం ఉన్నప్పుడు ఫిల్టర్ బెడ్స్ మొన్న రిపేర్ వచ్చి రెండు మూడు దినాలు పైగా ప్రజలు అనేక ఇబ్బందులు పడ్డారు. అనేక చోట్ల ఈ రోజు కూడా వాడుక నీళ్లు కూడా అందులో అందుబాటులోకి లేని పరిస్థితులు ఉన్నాయి.
ఇది ప్రజల సొమ్ము, ప్రజల ఆస్తి, ప్రజలకు చెందాలి. ఇందులో పార్టీలు అనేది ప్రమేయం లేదు. అన్ని పార్టీలు, అన్ని వర్గాల వారు, పార్టీలతో సంబంధం లేని ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ అందరూ కూడా ట్యాక్స్ పే చేస్తే ఈరోజు ప్రజల కోసం మనం మున్సిపాలిటీ నడుపుతా ఉన్నాం. ప్రతి విషయాన్ని రాజకీయం చేస్తూ మాచర్లలో వాడుకోవడానికి నీళ్లు పట్టుకోవాలన్నా కానీ ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పేసి గతంలో ఆలోచన చేయడం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటనగా భావిస్తా ఉన్నాను. అలాగే మాచర్ల మున్సిపాలిటీకి సంబంధించిన భూములు ఏమైతే ఉన్నాయో వాటిని ఏ విధంగా మనం డెవలప్ చేయాలో, వ్యక్తుల స్వార్థం కన్నా మాచర్ల పట్టణం కోసం ఇక్కడ ఉన్న స్థలాలు కానీ లేకపోతే నిధులను కానీ ఉపయోగించడానికి తప్పితే వ్యక్తుల స్వార్థానికి ఉపయోగించడానికి ఏ పరిస్థితుల్లో సమర్థించమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. అనేక విషయాలు సభ్యుల నుంచి నేను తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. తర్వాత మాచర్ల అభివృద్ధికి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేసే తయారు చేయిస్తాము. దాన్ని దశల వారీగా ఏ విధంగా అభివృద్ధి చేయాలనేది మేము పరిశీలిస్తాం. ముందుగా గౌరవ సభ్యులందరినీ నేను కోరేది ఏంటంటే, గత నలభై నెలల్లో ఇక్కడ జరిగిన అభివృద్ధి ఏంటో, ఏ వార్డులో ఏం అభివృద్ధి జరిగిందనేది మీరు తెలియజేస్తే వినాలనే కుతూహలం నాకుంది. ఎక్కడ ఇబ్బందులు జరుగుతున్నాయి, ఎందుకు నిధులు దుర్వినియోగం అయ్యాయనేది కూడా నేను తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఇవి చాలా విషయాలు ఇక్కడి నుంచి మున్సిపల్ ఆఫీస్ నుంచి సమాచార లింకులు కూడా ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో నడుస్తున్నాయనే విషయాలు కూడా నా దృష్టికి వచ్చాయి. ప్రతి పేపరు బయట నుంచి మరి నడిచే ప్రయత్నం జరుగు జరిగిందని చెప్పేసి నాకు స్పష్టంగా తెలుసు. కాబట్టి వీటన్నింటినీ చెక్ పెట్టాలి. డీజిల్ వ్యయం దగ్గర నుంచి ప్రతి ప్రతి రూపాయి కూడా మనం ప్రజల ఆస్తుల్ని దుర్వినియోగం చేసిన సంఘటనలు కూడా నా దృష్టికి వస్తూ ఉన్నాయి.
మున్సిపాలిటీలో మనం వెహికల్స్ వాడేయన్ని, డీజిల్ బిల్ ఎంత వచ్చింది, ఇవన్నీ కూడా మేము పరిగణలోకి తీసుకుంటాం. అవసరమైతే మాచర్ల మున్సిపాలిటీ మీద ప్రత్యేకమైన సిట్ను కూడా ఏర్పాటు చేస్తాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చాలా అవినీతి జరిగింది ఈ మున్సిపాలిటీలో. కొంతమంది వ్యక్తిగతంగా చెప్పారు, వర్కులు జరగకుండానే డ్రా చేయడం జరిగింది ఇక్కడ, అందుకనే ఈ మున్సిపాలిటీ ఈ విధంగా వెనకబడి ఉంది అని చెప్పేసి. ఇవన్నిటి మీద కూడా గత కాలంలో జరిగిన వర్కులేంటి, వాటి వివరాలేంటి, కాంట్రాక్టర్ ఏంటి, నేచర్ ఆఫ్ వర్క్, ఇవన్నింటినీ కూడా తెలియజేయాల్సిందిగా మీ మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా దోషులు ఎవరైతే ఉన్నారో ఎవరి పట్ల మాకు ప్రేమ లేదు, మాచర్ల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని చెప్పేసి ఆ రోజు ఎన్నికల ముందు చెప్పాం. ఈ రోజు కూడా అదే మాట కట్టుబడి ఉన్నాం. పార్టీలకి అతీతంగా మాచర్ల మున్సిపాలిటీని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని భావిస్తూ మరి సభ్యులందరినీ కూడా నేను కోరుతా ఉన్నది ఒకటే, ఇది రాజకీయ కక్షతో కాదు, భవిష్యత్తు తర భవిష్యత్తులో కూడా ఒక హెచ్చరికలాగా ఉండాలి. ప్రజాధనాన్ని మన జేబులో వేసుకోవడం అనేది అంత సుసాధ్యం కాదు అనే విషయాన్ని భవిష్యత్తులో తరాలకు కూడా నేర్పాల్సిన అవసరం ఉంది. దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం. అవసరమైతే ఈ మున్సిపాలిటీ మీద ఒక ఎంక్వైరీ సిట్ కూడా ఏర్పాటు చేపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి సభ్యులు మున్సిపాలిటీ అభివృద్ధికి కానీ ఈ ఇక్కడ ఏం ఆశిస్తున్నారనేది కూడా నా దృష్టికి తీసుకొని వస్తే నేను ఆ ప్రయత్నం నేను ఏం చేయాలనేది కూడా ఈ సభ నాకు కొన్ని సూచనలు సలహాలు ఇవ్వండి అని కూడా నేను కోరాను. దాని మీద మీరు ఎటువంటి సూచనలు కానీ సలహాలు కానీ ఇవ్వలేకపోయారు. కాబట్టి నేను అధికారులను సంప్రదించి ఇక్కడ ఏం చేయాలా ఏం అనేది ఆలోచించి మాస్టర్ ప్లాన్ రెడీ చేస్తాను. అని భవిష్యత్తులో ఏదైనా డ్రైన్స్ డిజైన్ చేసేటప్పుడు కూడా ఆ డిజైన్ కూడా సింపుల్ గా మనం ఎలా వాటిని సిల్ట్ రిమూవ్ చేయగలుగుతాం అనే విధానాన్ని లేటెస్ట్ గా మీరు తెలుసుకొని ప్రతిపాదించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే మనకున్న మెయిన్ రెండు, ఒకటి కొమ్మాల కాలువ ఒకటి, రెండవది రైల్వే స్టేషన్ రోడ్లో ఒక మేజర్ కాలువ ఉంది. సిల్ట్ తీయాలి అంటే అది పెద్ద సమస్య అవుతుంది. మెషిన్ ద్వారా తీస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఆ స్ట్రక్చర్ దెబ్బతింటా ఉంది. డిజైనింగ్ లో అంటే అది అప్పుడు స్ట్రైట్ వాల్స్ కట్టారు, అప్పుడు స్లాంట్ గా కట్టో ఇంకో రకంగానో ఉంటే ఏదైనా పెట్టి నెట్టే విధంగా ప్రొక్లైన్ తోటి ఒకటి ఇదైన తర్వాత తీయటం అనేది ఈజీ అవుతుంది. గౌరవ సభ్యులు చాలా తక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చారని నేను భావిస్తా ఉన్నాను. చాలా ఎక్కువ జరిగింది ఈ నియోజక ఈ మాచర్ల మున్సిపాలిటీలో. కానీ ఎందుకో వాళ్ళు ఎవరికి వారుగా జరిగిన అభివృద్ధి గురించి చెప్పమంటే ఎవరు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. వచ్చిన నిధులన్నీ, ఖర్చైన నిధులన్నీ ఏ వర్క్ మీద ఎంత ఖర్చు పెట్టారు, అలాగే నిమ్మగడ్డ నవీన్ ప్రకాష్ అనే నవీన్ కృష్ణ అనే అతనికి ఎన్ని వర్కులు కేటాయించారు, ఎంత చెల్లింపులు జరిగినాయి, ఆ వర్కుల వివరాలు ఇవన్నీ కూడా ఇవ్వవలసిందిగా మీ ద్వారా సభను కోరుతా ఉన్నాను. మరి అలాగే ప్రభుత్వం, గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జగనన్న కాలనీ మరి ఆవిడ దూరాన్ని ఎక్కడో ఇచ్చారు, బాధాకరం. అయినప్పటికీ కూడా అక్కడ ఖర్చు పెట్టిన నిధులెంత, ఏమేం పనులు చేశారు, వాటి వివరాలు కూడా, అలాగే లబ్ధిదారుల వివరాలు కూడా, అలాగే టిడ్కో ఇళ్ళు గతంలో కట్టిన వాళ్ళకి ఎందుకు క్యాన్సిల్ చేశారనేది కూడా ఈ సభను నేను కోరుతా ఉన్నాను. వారి అనుమతి తీసుకుని రద్దు చేశారా? ఆ రోజు వాళ్ళు ఇరవై ఐదు వేలు డబుల్ బెడ్రూమ్కి, సింగిల్ బెడ్రూమ్కి ఎంత సార్? పన్నెండు వేల ఐదు వందలా? మరి వాళ్ళు పే చేసినప్పుడు లేట్ అయినా వాళ్ళకే చెందడం ధర్మం, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా. మరి వాటిని ఎందుకు డైవర్ట్ చేయాల్సి వచ్చిన పరిస్థితి? వాళ్ళ అనుమతి తీసుకొని డైవర్ట్ చేశారా, లేకపోతే అదే ఎవరైనా ఆదేశాల మీద డైవర్ట్ చేశారనేది కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నగరం నడిబొడ్డులో కడుతున్నారా? ఊరి చివర ఎక్కడో, ఊరికి మూడు నాలుగు కిలోమీటర్లు ఎక్కడో దిక్కుమాలిన చోట ఇల్లు ఇచ్చారు పేద ప్రజలకి. అక్కడ ఎందుకు రోడ్డు ఇంకొక పది అడుగులు ఐదు అడుగులు ఎందుకు వదిలిపెట్టలేకపోయారు? మీరు నిబంధనలని మీరే ఉల్లంఘిస్తే, ప్రజల్ని ఉల్లంఘిస్తున్నప్పుడు మీరు దానికి మీరేం సమాధానం చెప్తారు? ఇరవై అడుగులు ఇవ్వాలనేది ఎక్కడన్నా నామ్స్ ఉన్నాయా?
లేవు సార్.
టిడ్కో ఇళ్ళకి ఇరవై అడుగులు ఇవ్వమని నన్ను ప్రభుత్వం ఆదేశించిందా? లేదు కదా.
లేదు లేదు సార్.
ఏ టౌన్ లో ఆ టౌన్ లో ఉన్న పరిస్థితులు ఏ మున్సిపాలిటీని బట్టి ఇది ఇచ్చేయాలి. మరి ఇరవై అడుగులు ఇల్లు ఇచ్చారు. పేదవాడు ఎప్పుడూ పేదవాడు, భవిష్యత్తులో అతని అదృష్టం బాగుంటే ఇంకో మంచి ఇల్లు కట్టుకోవచ్చు, ఒక కారు కొనుక్కోవచ్చు, అది కూడా మనం ఆశించాలి. మరి ఆ పరిస్థితుల్లో రోడ్లన్నీ కూడా ఇరుకైపోతే అప్పుడు ఏం చేయగలుగుతారు మీరు? నిబంధనలను మీరే ఉల్లంఘిస్తే ఎలా?
ఈ టైంలో ఇక్కడ విడుదలైన నిధులన్నీ స్పష్టంగా తెలియాలి. భారీ ఎత్తున కోవిడ్ నిధుల్లో కోవిడ్ని అడ్డం పెట్టుకొని నిధులు దోచేయటం జరిగింది ఇక్కడ. ఇప్పుడు పేదవాడికి ఇల్లు పంచేటప్పుడు మరి అక్కడ పీడబ్ల్యూడి కాలనీలో స్థలాలు ఇచ్చేటప్పుడు పీడబ్ల్యూడి కాలనీలో నివసించే పేదవాడు అనర్హుడా? ఇప్పటికి ఎన్ని ఇళ్ళు ఇచ్చారు, ఎన్ని ఖాళీగా ఉన్నాయి?
బినామీలు ఉన్నారు. ఒక్కొక్కరు బినామీ పేర్లతో పది పది.
పట్టణంలో కానీ అర్హత ఏంటి? ఫస్ట్ అతను స్థానికుడై ఉంటే అతనికి అక్కడ ఇల్లు కేటాయించాలి. స్థానికేతరులకి చాలా మందికి గ్రామాల్లోనూ మండలాల్లో ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరికీ మాచర్ల పట్టణంలో ఇల్లు కేటాయించారా లేదా? ఎన్ని కేటాయించారు, ఇంకా ఎన్ని ఖాళీలు ఉన్నాయి
సార్, తమరు చెప్పినట్టు మన విషయం మాత్రం వాస్తవమే సార్. మన ఇటీవల కాలంలో ఒక పది రోజుల క్రితం రికార్డు కూడా చూడడం జరిగింది. తమరు చెప్పినట్టుగా ఇతర గ్రామాల వాళ్ళు కూడా ఈ టిడ్కో బిల్డింగ్లు తీసుకున్నది.
లేవా? లేకపోతే వాటి మీద చర్యలు తీసుకోవాలి, డిమాలిష్ చేయాలని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే మీరు ఒక చోట అవకాశం ఇస్తే రేపు ఇంకొకరు కట్టినప్పుడు దాన్ని మీరేం చెప్తారు? ఒకటి టౌన్ ప్లానింగ్ కూడా చెప్పేది ఏంటంటే లేఅవుట్స్ వేసేటప్పుడు భవిష్యత్ తరాలని కూడా దృష్టిలో పెట్టుకొని, మాచర్ల ఈ రోజులాగానే ఉంటుందనేది కాకుండా భవిష్యత్తు తరాలని కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఇరవై అడుగుల రోడ్లు మీరు అనుమతిస్తే ఆయన ఇల్లు కట్టుకొని ప్రహరీ గోడ ముందేమో ఒక అరుగు కట్టుకుంటున్నాడు, ఆ తర్వాత సైడ్ డ్రైన్, సైడ్ డ్రైన్ తర్వాత ఆయన వెహికల్ ఎక్కడానికి ఒక ర్యాంప్ రోడ్డు మీదకి సగానికి వచ్చేస్తా ఉంది. కాబట్టి ఈ అన్నిటి విషయాల్లో కూడా టౌన్ టౌన్ ప్లానింగ్ అధికారులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడా కూడా రాజీ, ఎందుకంటే మనం పాత కట్టడాలంటే సరే ప్లానింగ్ లేకుండా ఆ రోజు ఏదో కట్టుకున్నారు. ఈ రోజు కట్టే వాటికి కూడా మీరు టిడ్కో ఇళ్లలో కూడా ఎన్ని అడుగులు అండి? ఇరవై అడుగుల రోడ్డు ఇచ్చారా?
ఇరవై అడుగులు ఇరవై అడుగులు లేదు సార్.
ఇరవై అడుగుల రోడ్డు ఇచ్చారు. మరి టౌన్ ప్లానింగ్ ఇదిలో మరి నిబంధనలు ఏం చెప్తున్నాయో మీరు నాకు ఒకసారి చెప్పాలి. ఇరవై అడుగుల రోడ్డు సమ్మతమా కాదా?
సమ్మతమైతే కాదు సార్. అది వాస్తవం అయితే రోడ్డు వెడల్పుగా ఉండాలి, రెండు వెహికల్స్ తిరిగేటట్టు ఉండాలి.